Let's go.
ఈరోజు మనం షిరిడి వెళ్తున్నాం. షిరిడి వెళ్ళడానికి మనకి డైరెక్ట్ ట్రైన్స్ సికింద్రాబాద్ నుంచి ఉన్నాయి. Up and down train numbers నేను డిస్ప్లేలో మెన్షన్ చేసిన, చెక్ చేసుకోండి. ఇది ఆల్మోస్ట్ 700 కిలోమీటర్స్ జర్నీ. ఈ train daily evening 4 o'clock start అవుతుంది. షిరిడి వెళ్ళేలోపు నెక్స్ట్ డే మనకి 9 AM లోపు దించేస్తుంది. ఈరోజు మాత్రం ట్రైన్ లేట్గానే వచ్చింది. యాక్చువల్గా ఈ ట్రైన్ 4 ఓ క్లాక్ రావాలి, మనకి ఈరోజు 6:30కి వచ్చింది. 2.5 అవర్ లేట్గా వచ్చింది. మొత్తానికైతే మేము ట్రైన్ ఎక్కేసినాం. చాలా నీట్గా ఉంది. కొత్త ట్రైన్ అనుకుంటుంది. ఆల్మోస్ట్ ఒక 15 అవర్స్ మనం ట్రావెల్ చేయాలి. ఇది నైట్ టైం కాబట్టి వీడియోస్ ఇంకా నేను ఎక్కువ తీయలేదు. మార్నింగ్ వ్యూస్ చాలా బాగున్నాయి. ఇది రైనీ సీజన్ కాబట్టి మనకు వెదర్ చాలా కూల్ ఉంది. సూపర్. 2.5 అవర్ లేట్ని నైట్ కవర్ చేస్తాడు అనుకున్నాం కానీ కవర్ చేయలేకపోయింది మనోడు. నాగర్సోల్ జంక్షన్ వచ్చేలోపు వాన పడుతుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది, మీరు కూడా చూడండి. ఈ స్టేషన్ నుంచి షిరిడి ఒక 50 కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడ నుంచి మనము ప్రైవేట్ ట్రావెల్స్లో వెళ్ళొచ్చు. మేమైతే డైరెక్ట్ షిరిడీలోనే దిగాం. మొత్తానికి మేము షిరిడి రీచ్ అయిపోయాం. ఇక్కడ నుంచి మనం రూమ్కి వెళ్దాం. ఇది ఇన్సైడ్ రైల్వే స్టేషన్. ఇది స్టేషన్ ఎంట్రన్స్. ఇది ఫ్రీ బస్. ఇది ఇక్కడ నుంచి ఫ్రీగా మనం తీసుకెళ్తారు. ఇదే ద్వారావతి భక్త నివాస్. మేము ఇక్కడనే రూమ్స్ తీసుకున్నాం. ఒక 1 మంత్ బ్యాక్ నేను ఈ రూమ్స్ ఆన్లైన్లో చూసి బుక్ చేసినాను. మీరు కూడా బుక్ చేసుకోండి. ఇదే ఎంట్రన్స్. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్దాం పదండి. చాలా బాగుంది ఎంట్రన్స్ ఇది. లోపల అంబియన్స్ కూడా చాలా బాగుంది. ఇక్కడ ఆపోజిట్లోనే మనకు ఆఫీస్ ఉంటుంది. ఆ ఆఫీస్కి వెళ్ళి మనం మన ఆన్లైన్ స్లిప్ చూపిస్తే మనకి కీస్ ఇస్తారు. పదండి వెళ్దాం. మాకు రూమ్ సెకండ్ ఫ్లోర్లో వచ్చింది. ఇదే మా రూమ్. లోపలికి వెళ్ళి చూద్దాం రూమ్ ఎలా ఉందో. రూమ్ అయితే చాలా బాగుంది. ఈ రూమ్ ప్రైస్ 500 రూపీస్ ఓన్లీ. మీరు కూడా ఆన్లైన్లో చెక్ చేసుకొని బుక్ చేసుకోండి.
మేము రెడీ అయిపోయి దర్శనానికి వెళ్ళిపోయాం. టెంపుల్ దగ్గర మనకి కెమెరా అలో లేదు కాబట్టి మనం లోపల వీడియోస్ తీయలేదు. ఇది బయట వ్యూస్. ఇక్కడితో ఈ వీడియో ఎండ్ అయిపోయింది. Thanks for watching my video. Subscribe to Saichantivlogs.